ఈ లోకంలోనే తినాలి, త్రాగాలి, సుఖించాలి, ఈ జీవితం ఇచ్చింది మాకు అందుకే అనని బ్రతుకుతూ వారి యొక్క జీవితాన్ని అర్ధ అర్ధాంతరంగా ముగించుకుంటున్న దినాల్లో మనం ఉన్నామండి. ఈ రోజున ఏ ఒక్క మనిషిని చూసినప్పటికీ కూడాను ఈ దేవుని ఆలోచనలు ఏమైనా ఏమైనా ఉన్నాయనంటే ఏ ఒక్కరిలోనే లేవండి. దేవుని పట్ల కనీసం దేవుడు మాకు ఇంత ఆయుష్ ఇచ్చాడు కదా, మేము ఏమైనా చెయ్యాలా అని ఆలోచనలు ఉన్నాయంటే లేదండి. ఒక భార్ ఒక భర్త తన భార్యను ఏ విధంగా సంతోషపెట్టాలి, ఏమిస్తే తన భార్య సంతోషపడుతుందో అని ఆలోచిస్తున్నారు. ఒక తల్లిదండ్రులు తమ పిల్లల కోసమే కష్టపడుతున్నారు కదండి. ఈ రోజున తల్లిదండ్రులు పిల్లల కోసం ఎంత అండి, వాళ్ళు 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 బ్రతుకు కోసం వాళ్ళు చదివిస్తూ వాళ్ళకి పెద్దవారిని చేస్తూ ఇంకా ఇలాగే ఇలానే వెళ్ళిపోతున్నారా అంటే ఇలానే వెళ్ళిపోతున్నారండి. మరి నిజంగా దేవుడు మనకి దేవుడు మనకి ప్రకృతి చూపించి ఎలాంటి పాఠాలు చే- నేర్పిస్తున్నారు. మరి ప్రతి దాన్ని కూడా మనకు అనుగ్రహించాడు కదా ఆయన. ఆ అనుగ్రహించిన ప్రకృతి ఏనాడు కూడాను ఆయన ఇచ్చినటువంటి క్రమం ఏదైతే ఉందో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తుందండి. మరి ఈ రోజున మనల్ని ప్రకృతి కంటే శ్రేష్ఠ.